అందరికీ నమస్కారం. మన ఇళ్లల్లో, మన సంప్రదాయంలో వేప చెట్టుకి ఎంత స్పెషల్ ప్లేస్ ఉంటుందో మనందరికీ తెలిసిందే గదా. వంట గది నుంచి వైద్యం దాకా ఎక్కడ చూసినా దాని ప్రస్తావన ఉంటూనే ఉంటుంది. మరి ముఖ్యంగా ఆయుర్వేదంలో అయితే వేపకి చాలా పెద్దపీట వేశారు. సో ఈరోజు మనం ఈ పురాతన నివారణి వెనకున్న రహస్యాలేంటో కొంచెం లోతుగా చూద్దాం.
సరే, మరి అసలు విషయానికి వద్దాం. రోజూ కొన్ని వేప ఆకులు నమిలితే ఏమవుతుంది? ఈ ప్రశ్న మనలో చాలామందికి ఎప్పుడో ఒకప్పుడు వచ్చే ఉంటుంది కదా. దీని వెనక తరతరాలుగా వస్తున్న నమ్మకాలేంటి? ఆరోగ్యపరంగా నిజంగా ఏమైనా లాభాలున్నాయా? ఇప్పుడు తెలుసుకుందాం.
అయితే దానికంటే ముందు అసలు వేప అంటే ఏంటో ఓసారి చూద్దాం. కొన్ని వందల సంవత్సరాలుగా మన పెద్దవాళ్లు వేపను గ్రామ ఫార్మసీ అని పిలిచేవారట. ఎందుకంటే దాని ఆకులు, పువ్వులు, బెరడు, వేర్లు ఇలా ప్రతి భాగంలోనూ ఔషధ గుణాలు ఉన్నాయని గట్టిగా నమ్మేవారు.
ఆయుర్వేదం కూడా ఇదే మాట చెబుతోంది. వేప ఆకులు ఆరోగ్యానికి ఓ వరం లాంటివని అంటోంది. ఈ బలమైన నమ్మకమే ఈరోజు మనం మాట్లాడుకోవడానికి మూలం. అందుకే చూడండి, వేప కేవలం ఒక మొక్క కాదు, మన జీవన విధానంలో ఎప్పట్నుంచో భాగమైపోయింది.
సరే, మరి ఆయుర్వేదం ఇంత గొప్పగా చెప్పే ఈ వేపాకులు మన శరీరానికి ఎలాంటి మంచి చేస్తాయో చూసేద్దామా? ముందుగా మన బాడీ లోపల మన ఇంటర్నల్ సిస్టమ్స్ మీద దీని ప్రభావం ఎలా ఉంటుందో చూద్దాం. అన్నిటికంటే ముఖ్యంగా చెప్పుకోవాల్సిన బెనిఫిట్ ఇమ్యూనిటీని పెంచడం. మన శరీరానికి ఒక రక్షణ కవచంలా ఉండే ఇమ్యూన్ సిస్టమ్ను వేప బలంగా చేస్తుందని ఓ బలమైన నమ్మకముంది.
అదెలా సాధ్యమని ఆలోచిస్తున్నారా? సింపుల్. వేప ఆకుల్లో సహజంగానే యాంటీబ్యాక్టీరియల్ గుణాలుంటాయి. అంటే సూక్ష్మక్రిములతో పోరాడే శక్తి అన్నమాట. వీటిని రెగ్యులర్గా తీసుకున్నప్పుడు శరీరంలోకి వచ్చే చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్తో అవే పోరాడతాయి. దీనివల్ల ఏమవుతుందంటే మన ఇమ్యూన్ సిస్టమ్ మీద లోడ్ తగ్గి అది మరింత స్ట్రాంగ్గా తయారవుతుందని ఆయుర్వేద నిపుణులు వివరిస్తారు.
ఇమ్యూనిటీని బూస్ట్ చేయడమే కాదు, వేపకు ఇంకో అద్భుతమైన గుణం కూడా ఉందని మన పెద్దలు నమ్మేవారు. అదేంటంటే blood purification, అంటే రక్తాన్ని శుద్ధి చేయడం. రక్తం శుభ్రంగా ఉంటే చాలు, చాలా సమస్యలు అవే దూరమైపోతాయన్నది వాళ్ల నమ్మకం. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ కనెక్షన్ ఉంది చూడండి. రక్తం శుభ్రంగా ఉన్నప్పుడు దాని ఎఫెక్ట్ మన స్కిన్ మీద క్లియర్గా కనిపిస్తుందట. చాలా చర్మ సమస్యలకు మూలం రక్తంలోని మలినాలే అంటుంటారు కదా. సో రక్తం శుద్ధి అయితే ఆటోమేటిక్గా స్కిన్ హెల్త్ కూడా మెరుగుపడుతుందని భావిస్తారు.
ఓకే, ఇప్పటిదాకా బాడీ లోపల, బయట స్కిన్ వరకు దాని లాభాలు చూశాం. ఇప్పుడు ఇంకొన్ని స్పెసిఫిక్ హెల్త్ బెనిఫిట్స్ మీద ఫోకస్ చేద్దాం. అవేంటంటే నోటి ఆరోగ్యం, ఇంకా జీర్ణ వ్యవస్థ.
ఒకప్పుడు మన ఇళ్లల్లో టూత్పేస్ట్లు, బ్రష్లు లేనప్పుడు ఏం వాడేవాళ్లు? వేప పుల్లనే కదా. కేవలం పుల్లనే కాదు, ఆకుల్ని నమలడం కూడా నోటి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందని నమ్ముతారు.
దీని వెనకున్న లాజిక్ చాలా సింపుల్. వేప ఆకుల్ని నమిలినప్పుడు నోట్లో ఉండే హానికరమైన బ్యాక్టీరియా చనిపోతోంది. దానివల్ల నోటి దుర్వాసన, చిగుళ్ల సమస్యలు, ఇతర పంటి సమస్యలు కూడా తగ్గుతాయని నమ్ముతారు.
ఇక ఫైనల్గా మన డైజెస్టివ్ సిస్టమ్. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనం తినే తిండి సరిగ్గా జీర్ణం కావడం చాలా ముఖ్యం. ఈ జీర్ణక్రియకు సపోర్ట్ ఇవ్వడంలో కూడా వేపకు ఓ ముఖ్య పాత్ర ఉందని సాంప్రదాయ వైద్యం చెబుతోంది.
దీనికోసం ఒక పద్ధతి కూడా ఉంది. రోజూ ఉదయాన్నే పరగడుపున, అంటే ఏమీ తినకముందే కొన్ని లేత వేప ఆకుల్ని నమిలితే అది మన జీర్ణ వ్యవస్థను యాక్టివేట్ చేసి డైజెషన్కి హెల్ప్ చేస్తుందని ఒక సంప్రదాయ నమ్మకం.
వావ్! ఇన్ని లాభాలున్నాయా అనిపిస్తోంది కదా. వెంటనే వేప ఆకులు వాడేయాలని కూడా అనిపించొచ్చు. కానీ ఒక నిమిషం ఆగండి. ఇక్కడే మనం ఒక చాలా ముఖ్యమైన విషయానికొస్తున్నాం. లాభాల గురించి తెలుసుకోవడం ఎంత ముఖ్యమో, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకోవడం కూడా అంతే ముఖ్యం.
అవును, ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ప్రకృతి మనకిచ్చే ప్రతీదీ అందరికీ ఒకేలా సూటవ్వదు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందేంటంటే, మన శరీరం మనతో ఏం చెప్తుందో విని దానికి తగ్గట్టుగా నడుచుకోవటం.
ఇప్పుడు చెప్పబోయేది చాలా చాలా ముఖ్యం, సో కాస్త శ్రద్ధగా వినండి. మొదటిది, వేప ఆకులు అందరిమీద ఒకేలా పనిచెయ్యవు. రెండోది, మోతాదుకు మించి తీసుకుంటే లాభాల మాటటుంచి కడుపులో సమస్యలొచ్చే ప్రమాదముంది. మరీ ముఖ్యంగా గర్భిణీలు ఇంకా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవాళ్లు వేపను వాడాలనుకుంటే తప్పనిసరిగా ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించాలి. ఇది అస్సలు మర్చిపోవద్దు.
సరే, మనం ఈ అంశంపై చివరికొచ్చేశాం. వేపకు సంబంధించిన సంప్రదాయ ఉపయోగాలేంటి, అదే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనే విషయాల గురించి మాట్లాడుకున్నాం. అయితే వెళ్లే ముందు ఒక ప్రశ్న. వేపలాంటి మన పూర్వీకుల నుంచి వచ్చిన ఈ జ్ఞానం నేటి మన ఆధునిక ఆరోగ్య సమస్యలకు ఒక సమాధానం కాగలదా? బహుశా ఈ పాత సంప్రదాయాన్ని కొత్త సైన్స్ను కలిపి చూసినప్పుడే మనకు సరైన దారి దొరుకుతుందేమో. ఏమంటారు? ఆలోచించండి. ధన్యవాదాలు.